Lord's voice channel వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభు యేసు నామంలో శుభాలు తెలియచేస్తూ ఉన్నాను. ఈ సందర్భంగా యేసు ప్రభు వారి గురించినటువంటి మాటలు మనం వింటూ ఉన్నప్పుడు, యేసు ప్రభు వారు చనిపోయే సమయంలో, క్రూసిఫిక్షన్ సమయంలో కానీ, ఆ తర్వాత ఆయన సమాధి చేయబడినప్పుడు కానీ, తర్వాత ఆయన తిరిగి లేచినప్పుడు పునరుద్ధాన సమయంలో కానీ, యేసు ప్రభు వారి శిష్యుల కంటే మరి స్త్రీలే మొట్టమొదటిసారిగా ఆయన పునరుద్ధానపు వార్తను చూడగలిగారు, దేవదూతల చేత మాటలు వినపడి వినిపించుకోగలిగారు. కనుక ఈ సమయంలో యేసు ప్రభు వారి శిష్యులు అంటే మనం బైబిల్లో ఆ పన్నెండు మంది మగ శిష్యుల గురించే మాట్లాడతాం. కొంతమంది ఈ మధ్య నాకు ప్రశ్న వేశారు, మేడం గారు యేసు ప్రభు వారికి మరి మగవాళ్ళైనా శిష్యులు, ఆడవాళ్ళు లేరా అని. ఉన్నారు, ఎందుకు లేరు? బైబిల్లో మనం సరిగా పరిశీలిస్తే మత్తయి సువార్త, మార్కు, లూకా, యోహాను నాలుగు సినాప్టిక్ గాస్పల్స్ అంటారు. ఈ నాలుగిటిల్లో కూడా మరి అనేక మంది స్త్రీల పేర్లు ఉన్నట్టుగా మనం గమనిస్తాం. కనుక ప్రభువు వారి చేత ప్రభువారి శిష్యుల కంటే ఇంకా ఎక్కువగా వారు ఆయనతో ఉండి పరిచారం చేస్తూ తమ కలిగిందంత అమ్మి ఆ సేవ కొరకు ఖర్చు పెట్టినటువంటి స్త్రీలు అన్ఐడెంటిఫైడ్ ఉమెన్గా చాలామంది ఉన్నారు. బైబిల్లో శిష్యులుగా యేసుక్రీస్తు వారి శిష్యులుగా ఆ పన్నెండు మందే కాకుండా ప్రభువారితో పరిచర్య చేసినటువంటి స్త్రీలు కూడా చాలామంది ఉన్నట్టుగా మనం బైబిల్లో చూస్తున్నాం. కాబట్టి ఆనాటి సమకాలీన సమాజంలో యూదులు ప్రత్యేకంగా స్త్రీలకు ఎలాంటి ప్రాధాన్యత ఇవ్వకూడదు కనుక వారు ఎక్కడా కూడా వారి పేర్లను శిష్యుల జాబితాలో చేర్చలేదు. కానీ మనం నిజంగా పరిశీలిస్తే మగవారి కంటే ఆడవారు ఎంత అటాచ్డ్గా ఉండి దేవుని యొక్క సువార్త పరిచర్యలో చాలా ప్రముఖమైనటువంటి పాత్ర వహించిన వారుగా మనం గమనిస్తాం. So these women are unident unidentified disciples of Jesus Christ అని చాలామంది అంటారు. అంటే గుర్తింపు లేనటువంటి స్త్రీ శిష్యులు వీరు ఎవరు ఏంటన్నది మనం తెలుసుకోబోతున్నాం. కనుక ఈ రోజుల్లో కూడా అనేక మంది స్త్రీలు దేవుని పరిచర్యలో పాలుపంపులు తీసుకుంటారు, అనేక విధాలుగా సంఘ సేవలో పాల్గొంటారు. కానీ పేరు వచ్చినప్పుడు మగవాళ్ళ పేర్లే చెప్తారు కానీ స్త్రీల పేర్లని చెప్పలేరు, చెప్పడానికి ఇష్టపడరు చాలామంది. కొంతమంది కాపురులైతే స్త్రీల పేర్లు ఉచ్చరించడానికి కూడా ఇష్టపడరు, అదేదో నేరం అయిపోయినట్టుగా మాట్లాడతారు. మరి అపోస్తలుడైన పౌలు గారే ఆయన రోమీయులకు రాసిన పత్రిక పదహారు అధ్యాయం చూస్తే అనేక మంది స్త్రీలను ఆయన అప్రిషియేట్ చేసినట్టుగా మనం గమనిస్తున్నాం. కనుక ఈ మార్పు అనేది తర్వాత యేసుక్రీస్తు వారు వచ్చాక, యేసుక్రీస్తు వారు పునరుద్ధానుడే లేచిన తర్వాత, సువార్త మొదలుపెట్టిన తర్వాత స్త్రీల యొక్క పేర్లు బైబిల్లో రాయబడినటువంటి పేర్లను మనం గమనించినప్పుడు ఇప్పటి కాలంలో చాలామంది దాని మీద రీసెర్చ్ చేస్తున్నారు. ఎందుకంటే స్త్రీలు అనేవాళ్ళు శిష్యులుగా లేరా యేసుక్రీస్తు వారి కంటే చాలా గొప్ప గొప్ప విషయాలు ఇప్పుడు వాళ్ళు కనుక్కోగలుగుతూ ఉన్నారు. కనుక వాక్యంలోనికి వెళ్ళే ముందు ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం ప్రభువా, ఈ ప్రత్యేకమైన సమయంలో ప్రభు Lordsvoicechannel ద్వారా మీ ప్రియమైన బిడ్డలతో మీరు మాట్లాడుతున్న విధానాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. ప్రతి ఒక్కరికి నైనా మీ యొక్క ఆత్మరక్షణ దయచేయండి. యుగాంత దినాల్లో మేము ఉన్నాము కనుక మీ వైపు మేము చూస్తూ ఉన్నాము. మీ నామం బట్టి మేము ఏది అడిగినా అది మీరు ఇస్తానని వాగ్దానం చేశారు. కనుక నాయన ఈ లార్డ్స్ వాయిస్ ఛానల్లో విని నాయన నీ మాటలకు లోబడి నీకు నాయన వారు తమ యొక్క హృదయాలను సమర్పించుకున్న ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడమని, వారి కుటుంబాలను బహుగా ఆశీర్వదించమని ప్రభు, మరి అనేక మంది నీ వైపు తిరుగునేటువంటి భాగ్యము ఈ యొక్క ఛానల్ ద్వారా సహాయం చేయమని యేసు నామం బట్టి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. మనం మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయం యాభై ఆరు అరవై ఒకటి, అలాగే ఇరవై ఎనిమిదో అధ్యాయం ఒకటో వచనం, మార్కు సువార్త పదిహేనో అధ్యాయం నలభై నలభై ఏడు, పదహారో అధ్యాయం మొదటి వచనం, లూకా సువార్తలో ఇరవై నాలుగో అధ్యాయం పదో వచనం, యోహాను సువార్తలో పంతొమ్మిదో అధ్యాయం ఇరవై ఐదో వచనం చూస్తే యేసు ప్రభు వారి శిష్యుల కంటే యేసు ప్రభు వారిని ఆ ఆ యొక్క ఆయనతో అంటే ఆ గెత్సేమనే తోట నుంచి ఆ యొక్క సిలువ, ఆ యొక్క అన్నా కైపాల యొక్క తీర్పు దగ్గర నుంచి సిలువ వైపు మరణం వైపు తీసుకొస్తున్నప్పటి నుంచి కల్వరి కొండ వరకు, గొల్గొతా కొండ వరకు ప్రయాణించి యేసుక్రీస్తు వారికి చివరికి సమాధి వరకు కూడా వెళ్ళి మళ్ళా మూడో దినాన్ని సిద్ధపరిచే దినాన్ని వెళ్ళి పునరుద్ధానుడైనటువంటి యేసుక్రీస్తు వారిని కనుగొన్న స్త్రీలుగా మనం చాలామంది ఉన్నారు. వారిలో ప్రత్యేకంగా ఎవరున్నారు అని కనుక మనం చూసినట్టయితే ఈరోజు మనకి వాక్యంలో చెప్పబడుతుంది ఏంటంటే మనకి ప్రధానంగా మగ్దలేని మరియ గురించి మనం మాట్లాడతాం. ఆమెను కూడా శిష్యుల జాబితాలో వేయలేదు. అయితే ఆమె చేసిన సేవ ఎంతో గొప్ప సేవ అని, ఆమె తర్వాత యూరప్ దేశాల్లో ఆ యొక్క యేసుక్రీస్తు వారిని గురించిన పరిచర్య ఆమె చేసిందని మనం వింటాం. అదేవిధంగా మగ్దలేని మరియతో ఇంకా ఎవరెవరున్నారు అని కనుక మనం చూసినట్టయితే Mary mother of James and Joseph అని ఉంటుంది. అంటే ఆమె ఎవరు? మేరీయే. అంటే మనకి బైబిల్లో ఎక్కడ చూసినా కూడా ఫిఫ్టీ వన్ ప్యాసేజెస్లో మేరీ అనేటువంటి పేరు చాలా విస్తృతంగా వాడబడింది. ఎవరు ఇంతమంది మేరీలు ఎవరున్నారంటే కొంతమంది ఏడుగురు మేరీలు ఉన్నారంటారు.
కనుక ఈ మేరీ అనేటువంటి మాట ఆ దినాల్లో యేసుక్రీస్తు వారి కాలంలో చాలా వెరీ సుపరిచితమైనటువంటి పేరు అన్నమాట. కనుక మనం ఈ ఈ వీరు వీరి యొక్క పేరు మేరీ అనేటువంటి పేరుని మనం ఆయన తల్లి అయిన మరియా అని మనం బైబిల్లో చదువుతాం. ఆయన తల్లి అయిన మరియతో పాటు ఇంకెవరున్నారు? మగ్దలేని మరియ ఉన్నారు. ఆమెతో ఇంకా ఎవరు ఉన్నారు అని కనుక మనం చూసినట్టయితే, ఇందాక మీకు చెప్పినటువంటి వచనాలు కనుక మనం గమనించినట్టయితే చూస్తూ ఉన్నాం. ఏంటంటే మత్తయి సువార్త ఇరవై ఏడు అధ్యాయము యాభై ఆరో వచనంలో చూసినట్టయితే, వారిలో మగ్దలేని మరియయు, యాకోబు యోసే అని వారి తల్లి అయిన మరియయు, జెబెదయి కుమారుల తల్లి ఉండిరి. కాబట్టి ఇక్కడ ఇద్దరు మరియలు మనం గమనిస్తూ ఉన్నాం. ముగ్గురు, మగ్దలేని మరియ, తర్వాత యాకోబు యాసేవు యోసే అనేటువంటి వారి తల్లి అయిన మరియ, మరి జెబెదయి కుమారుల యొక్క తల్లి ఇక్కడ ఉన్నట్టుగా మనం చూస్తున్నాం. అలాగే యేసుక్రీస్తు వారి యొక్క తల్లి అయిన మరియ. వీరు గలిలయ నుండి యేసు ప్రభు వారిని వెంబడించారు. గలిలయ నుండి చివరికి పునరుద్ధాన దినం వరకు ఎక్కడా కూడా వారు ఆగలేదు. కానీ వారు ఎక్కడా శిష్యులు అనిపించుకోలేదు. అలాగే మనం యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయంలో కనుక మనం చూసినట్టయితే ఇరవై ఐదవ వచనంలో కూడా ఏముంటుందంటే, ఆయన తల్లియు ఆయన తల్లి సహోదరియు క్లోపా భార్య అయిన మరియయు మగ్దలేని మరియయు యేసు సిలువ యొద్ద నిలుచుండిరి. ఆ తల్లి అయినటువంటి మరియ యొక్క సోదరి కూడా ఎవరంటే యాకోబు యోసే అనేటువంటి వారి తల్లి అయినటువంటి మరియ, అంటే తల్లి అయిన మరియ యొక్క సోదరిగా మనం చూస్తున్నాం. కనుక ఇక్కడ మనకి మళ్ళీ నలుగురు మరియలు కనబడతా ఉన్నారు. తల్లి, తర్వాత తల్లి సహోదరి, అదే అనగా యోసే యాకోబు యోసే తల్లి, క్లోపా భార్య అయిన మరియా, మగ్దలేని మరియా యేసు సిలువ యొద్ద నిల్చుంట చూ చూస్తున్నామని యోహాను సువార్త కూడా రాస్తూ ఉన్నాడు. అలాగే మనం చూసినట్టయితే మార్కు సువార్తలో కూడా అదే విషయం రాయబడి ఉంది. నలభై వచనంలో, వారిలో మగ్దలేని మరియయు చిన్న యాకోబు యోసే అనే వారి తల్లి అయిన మరియయు సలోమియు ఉండిరి. ఆయన గలిలయ ఉన్నప్పుడు వీరు ఆయన వెంబడించి ఆయనకు పరిచారము చేసిన వారు. వీరు కాక ఆయనతో యెరూషలేమునకు వచ్చిన ఇతర స్త్రీలను అనేకులు వారిలో ఉండిరి. కనుక మనకి చెప్పనటువంటి స్త్రీల పేర్లు అంటే బైబిల్లో సహజంగా ఎలా అవుతుందంటే భర్త యొక్క పేరుని బట్టి కానీ కుమారుని పేరుని బట్టి కానీ స్త్రీలు గుర్తించబడటం అనేది బైబిల్లో మనం చూస్తూ ఉన్నాం. కనుక ఇక్కడ మనం చూసినప్పుడు పాత నిబంధన గ్రంథంలో మోజెస్సు, ఆహరోన్ తల్లి మిరి సోదరి మిరియాం గురించి మనం చూస్తూ ఉంటాం. అది కూడా it is a form of old Mary. Miriam అంటే మేరీ అనే అర్థం. కనుక ఈరోజు మనం ఆలోచించినట్టయితే న్యూ టెస్ట్మెంట్లో మేరీస్ సిక్స్ మెంబర్స్ ఉన్నారని ఉంది. వాళ్ళు they represented love and faithfulness. వాళ్ళు దేనికి ప్రతీకగా ఉన్నారంటే విశ్వాసానికి, ప్రేమకు ప్రతీకగా కనబడతా ఉన్నారు. ఇక్కడ చాలామంది సర్చింగ్ స్టడీస్లో త్రీ మేరీస్ అంటే Mary of Magdalene, Mary mother of Jesus, Mary of Bethany who anointed Christ, and Mary Magda Magdalene the first to proclaim the resurrection. So then we have Mary of Rome who is mentioned in the alphabetical listing, make the six Bible Marys. మొత్తం ఆరుగురు మరియలు ఉన్నట్టుగా చూస్తూ ఉన్నాం. అందులో మరి the two Marys which we shall consider here are first Mary the mother of James and Joseph, and the next Mary the mother of John Mark. ఈరోజు మన పాఠ్య భాగంలోనికి మరి యాకోబు యోసే తల్లి అనేటువంటి మరియను గురించి మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. ఆమె ఏం చేశారు, ఆమె ఎందుకు ఆమె యేసు ప్రభు వారి శిష్యులుగా శిష్యురాలుగా వీళ్ళు ఎందుకు గుర్తించబడలేదు అంటే కనుక ఏమీ లేదండి. యూదులు ఏంటంటే స్త్రీలని బానిసల కంటే హీనంగా చూస్తారు. ఎక్కడా యూదుల గురించి, యూదులు మరి గ్రంథకర్తలందరూ కూడా మగవాళ్ళే కదండి. వాళ్ళు ఏం చేశారంటే పురుషుల పేర్లే రాశారు కానీ ఆడవాళ్ళ పేర్లు రాయడానికి వాళ్ళు కూడా ధైర్యము చేయలేదు. కానీ వెంబడించిన సత్యాన్ని రాయాలి కాబట్టి రాశారు. కానీ వాళ్ళని శిష్యులు అని వారు పిలవలేకపోయారు. అందువల్ల ఆ తర్వాత కూడా యేసుక్రీస్తు వారి తర్వాత కాలంలో కాన్స్టెంట్ అనేటువంటి చక్రవర్తి వచ్చినప్పుడు రోమ్కి ఆయన కూడా వారి తల్లి యేసుక్రీస్తు వారి గురించి అన్ని విషయాలు తెలుసుకున్నప్పటికీ కూడా ఆయన కూడా స్త్రీల పేర్లను రాయించడానికి ఇష్టపడలేదని చరిత్రకారులు చెప్తారు. కాబట్టి ఆనాటి మగవాళ్ళు ఇగో అనండి, లేకపోతే ఆ ప్యాట్రియార్కల్ పితృస్వామిక మనస్తత్వం అనండి, ఆడవాళ్ళు ఎందుకు మనకంటే పనికిరారు అనే ఉద్దేశంలో ఆడవాళ్ళ గురించి వాళ్ళు రాయలేదు. ఇప్పుడు చాలామంది ఆడవాళ్ళు చదువుకుంటున్నారు, రీసెర్చ్ చేస్తున్నారు. వాళ్ళు రీసెర్చ్ చేసి మరి ఆ ఇద్దరు ప్రొఫెసర్లు, ఒకరు ఇంగ్లాండ్లో ఒక ప్రొఫెసర్ క్రైస్ట్ స్టడీస్ అనేటువంటి ఆవిడలో ఒక ఆమె, అలాగే మరి రోమ్లో నుంచి ఒక ప్రొఫెసరు బయలుదేరి యెరూషలేం వెళ్ళి ఈ స్త్రీలు ఎవరు, స్త్రీలు ప్రభువుని వెంబడించిన శిష్యులు, స్త్రీ శిష్యులు ఎవరు అన్నది వాళ్ళు రీసెర్చ్ చేసి వీళ్ళందరూ ఉండాల్సిన వాళ్ళే అని చెప్పి వాళ్ళు రాస్తూ ఉన్నారు. కనుక మనం ఆలోచిస్తే ఈ మదర్ మేరీ ఎలాంటి ఆవిడ అని కనుక మనం ఆలోపి ఆలోచించినట్టయితే చాలామంది ఏమంటారంటే ఇక్కడ వాళ్ళ పేర్లు ఎందుకు ఇచ్చేయలేదు అని కనుక మనం ఆలోచించినట్టయితే బైబిల్ ప్రకారమే మనం చూసినట్టయితే మత్తయి సువార్త ఇరవై ఏడు యాభై ఐదులో ఏమంటారంటే గలిలయ నుండి యేసుప్రభు వారికి పరిచారం చేసి వెంబడించినటువంటి స్త్రీలు అని ఉంది. అలాగే యేసుక్రీస్తు వారు సిలువ దగ్గర నిలబడినటువంటి వారు, వారిలో కూడా ఈ మేరీ ఉన్నారు. అలాగే యేసుప్రభు వారికి మరి అనాయింట్ చేసి ఆయనకి తైలాభిషేకం చేసిన వారిలో మరి బేతనీ మరియ ఉంది. అలాగే ఇంకా యేసుప్రభు వారికి సబ్బాత్ దినం సిద్ధపరిచే దినానికి కావలసినవన్నీ పట్టుకొని వెళ్ళిన వారిలో మరి మనం మగ్దలేని మరియను మనం చూస్తూ ఉన్నాం. కనుక వీళ్ళు ఇవన్నీ కూడా ఎక్కడ పురుషులు చేయలేదండి ఈ పనులన్నీ, ఇవన్నీ ఆడవాళ్ళే చేశారు. లూకా సువార్తకు ఏమంటాడంటే, లూకా సువార్త ఎనిమిదో అధ్యాయంలో కనుక మనం చూసినట్టయితే స్త్రీలు తమకు కలిగినదంతా అమ్మి వాళ్ళు ఆయన వెంబడించారు అని ఉంటుంది. అంటే మగ్దలేని మరియా తనకి ఆ యొక్క ఏడు దెయ్యాలు అపవిత్రాత్మ చేత పీడింపబడ్డప్పుడు, ఆమె రక్షణ పొందినప్పుడు తనకు కలిగిన ఆస్తిని అంతటినీ కూడా అమ్మివేసి ప్రభువారితో ఉండి ప్రభువారి యొక్క సేవలో ఆ ప్రభువారి శిష్యుల్ని ప్రభువారికి సేవకు కావలసిన డబ్బు సమకూరుస్తూ ఆమె సేవ చేసినట్టుగా మనం గమనిస్తూ ఉన్నాం. కాబట్టి మరి మన ఫస్ట్ గాస్పెల్ మత్తయి సువార్త ఇరవై ఏడు అధ్యాయం యాభై ఆరులో Mary the mother of James and Joses. అలాగే సెకండ్లో ఏముంటుందంటే మరి mother of less of Joses and James అని ఉంటుంది. అలాగే ఈ ఈమె గురించి చాలా అంటే రకరకాలుగా మేరీని ఇక్కడ వర్ణించడం అనేది జరిగింది. అయితే మేరీ ఎలా ఉందంటే, she we are assured served Jesus in every of his hour of his great need until finally with those other faithful few she was there when the risen Saviour appeared. యేసు ప్రభు వారు లేచినప్పుడు కూడా మగ్దలేని మరియతో ఆమె ఉంది. We can be sure she was a woman who was generous, faithful, loving, true and brave. ఆమె ఎలాంటిదంటే మరి చాలా తనకున్నదంతా కూడా దేవుని కొరకు దానం ఇచ్చినటువంటి స్త్రీ, నమ్మకస్తురాలు, దేవుని ప్రేమించిన ఆమె, నిజమైనటువంటి శిష్యురాలుగా దేవుని వెంబడించింది, చాలా ధైర్యవంతురాలు. ఆ దినాల్లో ఉన్న ఆ సంప్రదాయాలన్నిటికీ కూడా తిలోదకాలు ఇచ్చి వీళ్ళు దేవుని సేవలో ముందుకు వచ్చారు. అంతేకాకుండా మనం చూసినట్టయితే ఆమె మదర్హుడ్ను కూడా మనం గమనించవచ్చు. తల్లిగా ఆమె పాత్ర ఏంటంటే తన యొక్క కుమారులను యోసే, యాకోబు అనేటువంటి వారిని చాలా చక్కగా పెంచింది కనుక she a worthy mother అని కూడా ఆ దినాల్లో అంటా ఉన్నారు. James the less meaning the younger was the one of the apostles of Christ. యేసుక్రీస్తు వారికి యాకోబు ఒక శిష్యుడిగా మనం గమనిస్తాం. యాకోబు పత్రిక ఆయన రాశాడు. అందుకే ఆయన రాసిన పత్రిక ఆయన ఎక్కడ ప్రీచ్ చేశారంటే పాలస్తీనా, ఈజిప్ట్ ప్రాంతాల్లో ప్రీచ్ చేసి ఆయన సోదరుడు కూడా అక్కడే ఆ ప్రాంతంలో తమ్ముడితో పాటు తిరిగాడని చెప్తారనమాట. అంటే ఇద్దరు పిల్లల్ని దేవుని సేవలో పెట్టింది. దేవుని ఆవిడ వెంబడించింది. ఆవిడ వెంబడించడమే కాదు, మరి తన బిడ్డలను కూడా, అంటే పండిత పుత్ర పరమశృంఠలా లేదు, వాళ్ళ బిడ్డల్ని చాలా చక్కగా ఫాలో చేసినట్టుగా మనం గమనిస్తూ ఉన్నాం. అంతేకాదు మేరీ యొక్క ఫుట్ ప్రింట్స్ ఎంతవరకు వెళ్ళినాయంటే యేసుక్రీస్తు వారు సిలువ మోసుకుని వెళ్తున్నటువంటి ఆ దారిలో కూడా వెళ్ళి ఆమె మరి ప్రభువారిని మళ్ళా మగ్దలేని మరి ఎంత ఉత్సాహంతో పొద్దునే నా దేవుని చూడాలి అని చూ ఆశపడి వచ్చిందో, అలాగే ఈమె కూడా పొద్దునే లేచి ప్రభు వారి దగ్గరకు వచ్చి ఆ యొక్క దేవుని దగ్గరికి తీసుకొని వెళ్ళినటువంటి స్త్రీగా మనం గమనిస్తాం. అలాగే యేసు ప్రభు వారు పునరుద్ధానుడైన తర్వాత తన బిడ్డలను కూడా ఆ శిలువ మార్గంలో నడిపించింది ఆవిడ. So she was a very godly woman who embodied all the qualities of the good wife spoken in Proverbs thirty first chapter ten to thirty one and many more besides. అంటే మరి జ్ఞానం కలిగిన స్త్రీ గురించి మనం సామెతల గ్రంథంలో చదువుతాం. ఆ లక్షణాలన్నీ కూడా ఈ యొక్క మరియాలో మనం గమనిస్తూ ఉన్నాం. కనుక ఈరోజు మనం ఆలోచించాల్సింది ఏంటంటే, మరి మనకి మన పిల్లలు ఉంటూ ఉన్నారు. మనం గుర్తింపులు లేకపోతే గమనికలు కోసం మనం ఆరాట పడకూడదు. కానీ సంఘంలో మనకి గుర్తింపు ఉన్నా లేకపోయినా మనము దేవుని భక్తిలో దేవుని యొక్క ఆజ్ఞానుసారం ఆయన వెంబడిస్తూ పునరుద్ధానుడైనటువంటి యేసును, యేసే క్రీస్తుని అపోస్తలుడైన పౌలు ఎలా గట్టిగా ప్రకటించాడో అలాగ ప్రకటించడంలో స్త్రీలుగా మనం ముందుకు రావాలి. ఎందుకంటే యేసుక్రీస్తు వారి సువార్త ఉద్యమంలో స్త్రీలు ఆ రోజు ఏ పొజిషను వారు ఆలోచించలేదు. ఏ పేరు, ఏ గొప్పతనం, ఏ చారిత్రాత్మక గుర్తింపుల కోసం వాళ్ళు పరిగెత్తలేదు. కానీ ప్రభు కోసం తమ కలిగినదంతా అమ్మి, కొంతమంది అయితే భర్తల్ని ఇంటిని వదిలిపెట్టి బిడ్డలను పెంచుకుంటూ దేవుని సేవలోకి వెళ్ళినట్టుగా మనం గమనిస్తాం. అటువంటి వారిలో యాకోబు యోసేపు తల్లి అయినటువంటి మరియా, ఆమె ఉత్తమ స్త్రీ, మరి చక్కటి ఆ బిడ్డలను పెంచినటువంటి మరి ఆదర్శవంతమైనటువంటి తల్లిగా ఆమెకు మంచి పేరుంది. యేసు ప్రభువుకు ప్రియమైన శిష్యురాలుగా ఆవిడ పనిచేసింది. కనుక అటువంటి స్థితి ఈరోజు దేవుడు నీకు నాకు ఇచ్చినప్పుడు మనము ఆ విధంగా ఈరోజు దేవుని యొక్క సువార్త ఉద్యమంలో పాత్ర వహించడానికి ధైర్యంతో ముందుకు రావాలని మిమ్మల్ని అందరూ ఆహ్వానిస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. God bless you. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం ప్రభువా, పరిశుద్ధుడా, ఘనమైన తండ్రి, మరి మరియ యొక్క యాకోబు యోసేపు తల్లి మరియా ఏ విధమైన గుర్తింపు లేదు. కానీ ప్రభువా, ఆమె గలిలయ నుండి మరి మీరు పునరుద్ధానుడయ్యేంత వరకు గొల్గొతా కొండకు వచ్చి మీ సమాధుల తోటలో ఉదయకాలం వెళ్ళి ప్రభువా మళ్ళా మీ కొరకు ఎదురు చూసినటువంటి స్త్రీగా ఎంతో భక్తిని, ఎంతో విశ్వాసాన్ని, ఎంతో విధేయతను మీ మాటలు నమ్మి ముందు పనిచేసినట్టుగా మేము గమనిస్తున్నాం తండ్రి. ఈ దినాల్లో కూడా స్త్రీలమైనటువంటి వారికి కానీ పురుషులైనటువంటి వారికి కానీ పదవుల కోసం లేకపోతే నాయకత్వం కోసం పని చేయక ప్రభువా, మేము నీ కొరకు నమ్మకంగా పనిచేయనట్లు, నీ యందు విశ్వాసం విధేయత కలిగి ముందుకు వెళ్ళినట్లు మీ యొక్క సువార్తను అనేకులకు చాటి నశించిపోతున్న ఆత్మల పట్ల భారం కలిగి జీవించినట్లు మీ పరిశుద్ధాత్మను మా మీద కుమ్మరించమని, వినుచున్న ప్రతి కుటుంబాన్ని మెండుగా ఆశీర్వదించమని, ఎవరైనా అనారోగ్యంలో, బలహీనతల్లో, ఇబ్బందుల్లో, ఇరుకుల్లో, కష్టాలు ఉంటే నీ కృపగల హస్తం వారికి చాపమని ప్రభా ప్రార్థిస్తున్నాను. అదేవిధంగా పరీక్షలు రాసి ఫలితాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు మంచి ఫలితాలు దయచేయండి. వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు వివాహాలు జరిగించండి. ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు ఉద్యోగాలు దయచేయండి ప్రభా. మళ్ళా కోవిడ్ వచ్చిందని వింటున్నాం తండ్రి. భయంకరమైనటువంటి పరిస్థితుల్లో మమ్మల్ని అందరినీ కాచి కాపాడమని, మీ సిలువ రక్తము మా మీద ప్రోక్షింప చేయమని యేసు నామం బట్టి మిక్కిలి వినయముగా బ్రతిమలాడి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you.